సీతారామయ్య పరువు కాపాడి డబ్బు కట్టాల్సిన పని లేకుండా చేసిన కావ్యకు మనస్ఫూర్తిగా I love you చెప్పిన రాజ్. తల్లి కాబోతున్న కావ్య. ఇంతకు ఏం జరిగింది? డబ్బు కట్టాల్సిన పని లేకుండా కావ్య ఎలా చేసింది? సీతారామయ్య పరువు ఎలా కాపాడింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక ఇక రాజ్ అయితే ఎలా అయినా సరే కావ్యని ఒప్పించుకుని కావ్య ద్వారానే సీతారామయ్య గారు అడ్డంగా ఉన్నటువంటి అంటే షూరిటీ పెట్టినటువంటి ఈ వివాదం నుంచి బయటపడాలి అనేసేసి ఆలోచన చేస్తాడు. అలా చేసినటువంటి రాజ్ ఇక కావ్యను అప్రోచ్ అవుతాడు. అలా అప్రోచ్ అయ్యేసరికి కావ్య చాలా రకాలుగా రాజ్ మాట్లాడుతున్న మాటల్ని వింటూనే ఉంటుంది, కానీ ఆలోచనలో పడుతుంది. ఇక ఆలోచిస్తున్నటువంటి కావ్యకు ఇంట్లో చూస్తే ఇటు రుద్రాణి ధాన్యలక్ష్మి పెడుతున్న ఇబ్బందులు, అంటున్న మాటలు, ఒక పక్క నుంచి రాజ్ తీసుకొచ్చిన సమస్య, ఇవన్నీ కూడా ఆలోచింపచేస్తూ ఉంటాయి కావ్యని. ఇక అలా ఆలోచిస్తున్నటువంటి కావ్య ఏదో ఒకటి చేసి ఈ సమస్య నుంచి ముందు ఇంటిని కంపెనీని బయటపడేయాలి, ఆ తరువాత తర్వాత విషయం ఆలోచిద్దాం అని చెప్పేసేసి అనుకుని ఇక రాజ్ తోటి అసలు తాతయ్య గారు ఎప్పుడు షూరిటీ పెట్టారు, ఏ ఏ అంశాల మీద షూరిటీ పెట్టారు, ఇవన్నీ నేను ఒకసారి బ్యాంక్ వాళ్ళని కలిసి తెలుసుకోవాలి అంటుంది. సరే అయితే పద అని తర్వాత రోజున బ్యాంక్కి తీసుకెళ్తాడు రాజ్. బ్యాంకుకి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి డాక్యుమెంట్స్ మొత్తాన్ని చదువుతుంది. ఒకవేళ వాళ్ళు కట్టని పక్షంలో ఆ వంద కోట్లు కూడా నేనే కడతాను అని చెప్పి సీతారామయ్య గారు సంతకం పెట్టినటువంటి పేపర్స్ ఉంటాయి. వాటిని చూసిన తర్వాత ఆలోచనలో పడుతుంది కావ్య. ఇంటికొచ్చి ఇందిరాదేవితో మాట్లాడుతుంది. అమ్మమ్మ గారు, తాతయ్య గారు ఇప్పుడున్న పరిస్థితుల్లో నేను ఈ విషయం మీతో మాట్లాడకూడదు, కానీ తాతయ్య గారు పరువు పోయే పరిస్థితి వచ్చినప్పుడు ఖచ్చితంగా నేను మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతున్నాను. చెప్పండి అమ్మమ్మ గారు, తాతయ్య గారు ఈ అప్పుకి సంబంధించి మీకేమైనా చెప్పారా అని అంటే, లేదు నాకైతే ఏమీ చెప్పలేదు కావ్య అని చెప్పని అంటుంది ఇందిరాదేవి. సరే మీరు కంగారు పడకండి అని చెప్పేసేసి ఇక ఇందిరాదేవితోటి ఒక్కసారి తాతయ్య గారు సీక్రెట్గా దాచిపెట్టిన డాక్యుమెంట్స్ లాంటివి ఏమన్నా ఉన్నాయేమో చూడండి అని చెప్పని అంటుంది. అనేసరికి సరే అయితే వెతుకుదామని చెప్పి ఇందిరాదేవి కావ్యని రాజుని తీసుకుని తన గదిలోకి వెళ్ళి తలుపు వేసుకుంటుంది. చూసావా చూసావా మా అమ్మ మంతనాలు చేసేస్తుంది ధాన్యలక్ష్మి, మనవడికి మనవరాలికి మొత్తం కట్టబెట్టేస్తున్నట్టుంది అంటే ఇక్కడేం మిగిలిందని రుద్రాణి కట్టబెట్టడానికి ఆల్రెడీ మామయ్య గారు మొత్తం కావ్య పేరున రాశారు కదా, ఇక అత్తయ్య గారికి కానీ రాజ్కి కూడా ఎటువంటి హక్కు లేదు అని చెప్పని అంటూ ఉంటే, చాలా బాగా చాలా తొందరగా తెలుసుకున్నావు ధాన్యలక్ష్మి, కళ్ళు తెరుచుకున్నట్టున్నాయి అని చెప్పి అపర్ణ అంటుంది. నీకేమక్క బాగానే మాట్లాడతావు, నీ కోడల చేతికే కదా పెత్తనం వచ్చింది, మొన్నటిదాకా నీ చేతిలో, ఇప్పుడు నీ కోడల చేతిలో, ఈ ఇంట్లో మాకేముంది, రుద్రాణి అన్నట్టు చెలికత్తెలమే కదా అని అంటే, చెలికత్తెలా? కాదు కాదు, మీరు ఇంటి కోడలు, ఇంటి ఆడపడుచు, పడుచు కాని ఆడపడుచు ఆవిడగారు అని అపర్ణ మాట్లాడుతూ ఉండగా ఇక గదిలో నుంచి ఇందిరాదేవి ఇంకా కావ్యరాజ్ ముగ్గురు బయటకు వస్తారు. అలా వచ్చిన తర్వాత లోపలికి వెళ్ళేటప్పుడున్న టెన్షన్ బయటకు వచ్చేసరికి కనిపించదు. ఏం జరుగుంటుంది అర్థం కావట్లేదు అని ఇందిరా సారీ ధాన్యలక్ష్మి ఇంకా రుద్రాణి ఇద్దరు జుట్టు పీక్కుంటూ ఉంటారు. ఇక కావ్య రాజ్ తోటి ఇప్పుడే వెళదామా అండి అంటే త్వరగా బయలుదేరదాం పదా అని నానమ్మ వెళ్ళొస్తామంటే అలాగే నాన్న జాగ్రత్త అంటుంది. ఇక ఎక్కడికి వెళ్తున్నారో ఏంటో అర్థం కాక వీళ్ళైతే ఆలోచిస్తూ ఉంటారు. ఇక కావ్య రాజుని తీసుకుని కొన్ని పేపర్స్ తీసుకుని గబగబా బయలుదేరుతుంది. రాజ్ కావ్య ఇద్దరూ కలిసి రిజిస్టర్ ఆఫీస్కి వెళ్తారు. రిజిస్టర్ ఆఫీస్లో ఇంట్లో దొరికినటువంటి డాక్యుమెంట్స్ జిరాక్స్ పట్టుకుని వాళ్ళు రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళేసరికి అక్కడ రిజిస్టర్ ఆఫీస్లో ఆ డాక్యుమెంట్స్ తాలూకు నకళ్లు తీయిస్తారు. ఒరిజినల్ డాక్యుమెంట్స్ పోవడం వల్ల ఈ నకళ్లు తీయాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఎక్కడున్నాయో వీళ్ళకి అర్థం కాదు. ఈ డాక్యుమెంట్స్లో ఏం రాసి ఉంటుందంటే, ఎవరికైతే సీతారామయ్య గారు షూరిటీ పెట్టారో ఆయన తన ఆస్తుల్ని సీతారామయ్య గారి పేరు మీద బదలాయించినటువంటి ఒరిజినల్ డాక్యుమెంట్స్ అవి. దాని తాలూకు జిరాక్సులు మాత్రమే దొరుకుతాయి. ఇక ఆ ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఎక్కడున్నాయో తెలియక వీళ్ళిద్దరూ నకళ్లు తీయించి ఆ ఆస్తుల్ని ఆ కాగితాల్ని వాట్సాప్ చేస్తారు నందగోపాల్కి. నందగోపాల్ అవి చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఇన్ని ఆస్తులు మా తాతయ్య సీతారామయ్య పేరు మీద రాశాడా? ఈ విషయం నాకు తెలియక అనవసరంగా ఈ వంద కోట్లని నేను కట్టను అని చెప్పి ఐపీ పెట్టేశానే ఛా అని చెప్పని అనుకుంటూ ఇప్పుడు ఈ ఆస్తంతా నేను తిరిగి తెచ్చుకోవాలంటే ఈ వంద కోట్లు నేను కట్టాలి అని ఆలోచిస్తూ వెంటనే రాజ్కి ఫోన్ చేస్తాడు. రాజ్ ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అని చెప్పని అనగానే, మిస్టర్ రాజ్ నేను నందగోపాల్ని, మీ తాతయ్య గారు మా కంపెనీకే షూరిటీ పెట్టారు. నేను కొంచెం ఫారెన్ వెళ్లే పనుండి బ్యాంక్ వాళ్ళకి రెస్పాండ్ కాలేకపోయాను. వాళ్ళు మీ దగ్గరికి వచ్చారంట కదా, మిమ్మల్ని డబ్బు కట్టమన్నారట అని అనగానే, అవును మమ్మల్ని డబ్బు కట్టమన్నారు, మేము కట్టడానికి ప్రిపేర్ అయ్యాంలే, ఎందుకంటే దానికి తగ్గట్టుగానే మీ తాతయ్య గారు మా తాతయ్య గారికి ఆల్రెడీ ఆస్తులు రాసి పెట్టారు కాబట్టి అని చెప్పని అనగానే, అసలు మా తాతయ్య అప్పుడు అలా ఎందుకు చేశారో నాకు తెలియట్లేదు, ఆ డాక్యుమెంట్స్ అవి జాగ్రత్తగా ఉంచండి, అవి తిరిగి మీ తాతయ్య గారు సంతకం పెట్టించి మరీ మాకు బద్దలా ఇద్దరు కానీ ఈ వంద కోట్లు నేను కట్టేస్తానంటే, no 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 mister Nandagopal, ఆ డబ్బు మేమే కడతాం, మీరు కట్టవసరం లేదు, కట్టి ఈ ఆస్తుల్ని మేము స్వాధీనం చేసుకుంటాం అంటాడు రాజ్. ఏం మాట్లాడుతున్నారు మిస్టర్ రాజ్, మీరు కట్టే వంద కోట్లకి అక్కడున్న నాలుగు వందల కోట్ల ఆస్తిని మీ సొంతం చేసుకుంటారా? అన్ని ఎకరాల భూమిని మీకెలా ఇచ్చేస్తామనుకుంటున్నారు అనగానే, అసలు ఇన్ని ఎకరాల భూమి ఉందనే సంగతి మీకు తెలుసా? ఇప్పుడు మేం బయట పెడితేనే కదా తెలిసింది, అందుకే కదా వంద కోట్లు కట్టడానికి నువ్వు ముందుకొచ్చింది. ఐపీ పెట్టావని తెలుసు, తప్పించుకుని తిరుగుతున్నావని తెలుసు, నువ్వు నంబర్ వన్ ఫ్రాడ్ అని కూడా తెలుసు అంటాడు రాజ్. ఒక్కసారిగా నందగోపాల్ ఇప్పుడేమంటావైతే ఇవ్వనంటావా అనగానే, చూడు పరాయి వాళ్ళ సొమ్ము మాది అనుకోవడం మాకు అలవాట్లేదు, మా తాతయ్య గారు మాకు అది నేర్పలేదు. సో నువ్వు డబ్బు కట్టే, బ్యాంక్లో క్లియరెన్స్ సర్టిఫికేట్ తీసుకొచ్చి మా చేతుల్లో పెట్టు, ఈ ఆస్తులు మా తాతయ్యతో సంతకం పెట్టించి నీ పేరు మీదకు ట్రాన్స్ఫర్ చేయిస్తాను అంటాడు రాజ్. అది అది జెంటిల్మెన్ లక్షణం అని చెప్పేసేసి ఇక నందగోపాల్ అయితే ఇచ్చిన మాట ప్రకారం బ్యాంక్ వాళ్ళ దగ్గరికి కలిసి బ్యాంక్ వాళ్ళకి డబ్బు కట్టేస్తాడు. అలా కట్టేసిన తర్వాత పోలీసుల దగ్గరికి వచ్చి నేను ఏమీ ఫ్రాడ్ చేయలేదు, నేను డబ్బు కట్టేశాను అని చెప్తాడు. ఇక తర్వాత రాజ్ దగ్గరికి వస్తాడు. రాజ్, నేను మొత్తం కట్టేశాను, ఆలోచించు ప్లీజ్ అని చెప్పని అంటూ ఉండేసరికి, నాకు అవసరం లేదు, నేను నీ డబ్బు తీసుకోవాలని కానీ నీ ఆస్తులు తీసుకోవాలని కానీ నేను అనుకోవట్లేదు. ఇదిగో మీ ఆస్తుల్ని ఆ కాగితాల్ని మా తాతయ్య దగ్గరికి తీసుకెళ్లాను, ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఎక్కడున్నాయో తాతయ్య చెప్పారు, వాటన్నిటినీ ఎప్పుడో మీ తాతయ్య పేరు మీదకి బదలాయించేశారట. ఆయన స్నేహానికి ప్రాణం ఇచ్చే మనిషి, మాటకి విలువిచ్చే మనిషి, అందుకే మాట మీదే నిలబడ్డారు అని చెప్పేసేసి ఇక ఆ డాక్యుమెంట్స్ నందగోపాల్ చేతిలో పెట్టేస్తాడు. దాంతో ఇక కావ్య చాలా సంతోషిస్తుంది. ఇక రాజ్ ఇంటికి వచ్చిన తర్వాత కావ్య దగ్గర కూర్చుని, నేను నా ఈగోని చంపేసుకుంటున్నాను, నేను మగాణ్ణి అనే అహంకారాన్ని వదిలేస్తున్నాను, ఈ రోజు నుంచి నిన్ను నేను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను, నా మనసు లోతుల్లో నీ మీదున్న ప్రేమని నేను ఈ రోజు బయట పెడుతున్నాను అని చెప్పేసేసి అంటాడు రాజ్. కావ్య అంటే ఇన్నాళ్ళు నా మీద చూపించింది ప్రేమ కాదా అని అడిగేసరికి, అది ప్రేమే కాదని నేను అనట్లేదు, కానీ ఈ ప్రేమ మనస్ఫూర్తిగా నీకు అందించాలనేది నా ఆలోచన. పూర్తిగా నేను నీ మీద కోపాన్ని కానీ నీ మీద అసహ్యాన్ని కానీ అసలు ఇంకెప్పటికీ ప్రదర్శించను, ఎందుకంటే నా మనసు పూర్తిగా నీ మీద ప్రేమతో నిండిపోయింది అని చెప్పి క్షమాపణలు చెప్తాడు. దాంతో కావ్య అయిపోయింది ఏదో అయిపోయింది కదా, ఇప్పుడు దాని గురించి ఎందుకు చెప్పండి అని చెప్పేసేసి అంటూ ఉంటే, లేదు కావ్య నన్ను క్షమించు అంటూ కావ్యని దగ్గరకు తీసుకుంటాడు. ఇక తర్వాత ఆఫీస్కి వెళ్లే పనిలో పడేసరికి ఇటు నుంచి ధాన్యలక్ష్మి అటు నుంచి రుద్రాణి ఇద్దరూ కూడా ఏంటి ఆస్తి పంపకాల గురించి వదిలేసి ఏదేదో చేస్తున్నారు, నిన్న మామయ్య గారి రూమ్లో ఏం చేశారు అని అడుగుతుంది. అది నీకనవసరమైన విషయం ధాన్యలక్ష్మి అంటుంది ఇందిరాదేవి. ఏంటత్తయ్య గారు మిగిలినవి కూడా వాళ్ళకే కట్టబెట్టేసే కార్యక్రమం ఏమన్నా మొదలు పెట్టారా ఏంటి? మామయ్య గారు ఇవ్వాళో రేపో హరి అంటారని ఏమన్నా చెప్పారా ఎవరైనా అంటుంది. ఏం మాట్లాడుతున్నావే రాక్షసి అని చెప్పి ఇందిరాదేవి ధాన్యలక్ష్మి చెంప చెళ్ళు అనిపిస్తుంది. అలా చెళ్ళు అనిపించిన తర్వాత ప్రకాశం దాన్ని తీసుకెళ్లి దాని పుట్టింట్లో వదులు, అదేంటో దాని బ్రతుకేంటో దానికి గుర్తుకు రావాలి. ఇక్కడ కూర్చుని డప్పాలు కొడుతోంది కదా, ఆస్తి ఆస్తి అంటుంది కదా, ముందు వాళ్ళింటికి వెళ్ళి ఆస్తి తీసుకురామను అనంటే నాకేముంది అత్తయ్య గారు తీసుకురావడానికి అంటే, అయితే నోరు మూసుకుని పడుండు అని ఇందిరాదేవి అంటుంది.
ఇలా మొత్తానికైతే కావ్య రాజ్ ఇద్దరూ కలిసి సమస్యను పరిష్కరించడంతో పాటు సీతారామయ్య గారి పరువు పోకుండా చూస్తారు. దాంతోపాటు రాజ్ కావ్యకు మనస్ఫూర్తిగా I love you చెప్పడంతో కావ్య కూడా రాజ్ భార్యగా రాజ్కి దగ్గరవుతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏమవుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేసేయండి.